హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? కొత్తగా మన ఛానల్లోకి వచ్చిన వాళ్ళకి హ్యాపీ welcome. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇక్కడ నేనైతే ఈ వీడియోలో వాటర్ మిలన్తో జ్యూస్ అయితే చేస్తున్నాను. అంటే ఈ మధ్యలో వైరల్ అవుతుంది కదా, అది వాటర్ మిలన్తో sharbat అంటున్నారు కదా, అది నేను కూడా ఒకసారి ట్రై చేద్దామని అయితే ఇక్కడ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఒక పెద్ద water melon అయితే తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. ఇలా కాగబెట్టి చల్లార్చిన మిల్క్ కూడా యాడ్ చేశాను. చాలా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు, మంచిగా హెల్తీగా. ఇక్కడ కొన్ని ఐస్ క్యూబ్స్ కూడా తీసుకొని వేసుకుంటున్నాను. పిల్లలు కూడా ఎప్పటి నుండో అడుగుతున్నారు water melon juice చేయి మమ్మీ, ఐస్ క్రీమ్ చేయి మమ్మీ అని. ఇంకా ఈ రోజు అయితే కుదిరింది నాకు. ఇంకా వాళ్ళకు బయట నుంచి నేను ఏం పెట్టాను అనమాట, ఏం తీసుకురారు వాళ్ళ డాడీ కూడా అసలు జ్యూసులు కానీ ఇంకా ఏదైనా తినరు. ఏదైనా చేయాలంటే ఇంట్లోనే వేసి పెడతాను వాళ్ళకి మంచిగా హెల్తీగా. ఇక్కడ నేను కొంచెం water melon స్వీట్గా ఉంటే షుగర్ అవసరం లేదు, నేనైతే ఇక్కడ కొద్దిగా షుగర్ అయితే యాడ్ చేశాను. ఇంకా అన్నీ కలిపేసి ఫ్రిడ్జ్లో అయితే పక్కకు పెట్టేశాను. ఇది water melon sharbat అయితే. ఇక్కడైతే ఇంకా నేను జ్యూస్ వేస్తున్నా అన్నమాట. water melon పీసెస్ తీసుకొని కొద్దిగా షుగర్ ఐస్ క్యూబ్స్ వేసి కొన్ని పాలు యాడ్ చేసి ఇలా మిక్సీ అయితే పెట్టేసుకున్నాను. నేను ఇది పిల్లలకి జ్యూస్ అయితే ఇవ్వట్లేదు కానీ ఐస్ క్రీమ్ లాగా చేస్తున్నాను. వాళ్ళు ఎప్పటి నుంచో ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని అడుగుతున్నారు. సరేలే ఇంకా సమ్మరే కదా, ఎప్పుడో ఒకసారి అయితే ఏం కాదులే అని ఇలా ఐస్ క్రీమ్ అయితే చేసిస్తున్నాను అన్నమాట. ఇక్కడ కొన్ని ఐస్ క్రీమ్ లాగా వేసాను. జ్యూస్ అంటే మిల్క్ యాడ్ చేసి జ్యూస్ పెట్టాను కదా, దాన్ని ఐస్ క్రీమ్ లాగా ఇలా వేసుకుంటున్నాను. ఇంకొకటి కూడా ఉంది నా దగ్గర చాక్లెట్స్ ప్రిపేర్ చేసి దాంట్లో కూడా వేసి పెట్టాను. వాళ్ళు హ్యాపీగా తింటారు, వాళ్ళకి ఇష్టం కదా, ఎంతైనా చిన్నపిల్లలకి ఇలా చేస్తే చాలా ఇష్టంగా తింటారు. water melon కట్ చేసి ఇస్తా డైలీ, కానీ ఇలా ఒక్కసారికి ఏమవుతుంది అని ఇలా చేస్తున్నాను అనమాట. చాలా బాగుంది, పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. అప్పుడప్పుడు ఇలా చేసిస్తే పిల్లలు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు కదా. అంటే ఎప్పటికీ చెయ్యము కదా అసలు, వీలు పడదు నాకు. వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతుంటే ఇప్పుడు కుదిరింది, పాపం ఇప్పుడు చేస్తున్నా అనమాట. ఇంక ఇలా చేస్తుంటే వాళ్ళు ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా హాలిడేసే కదా, ఇంకా సమ్మర్ కాబట్టి పిల్లలకి తప్పకుండా water melon అయితే ఇవ్వాలి. water melon ఇంకా కీర దోశ అయితే ఇవ్వాలన్నమాట. ఎందుకంటే బాడీ హీట్ చేస్తే పిల్లలకు కూడా water melon చాలా మంచిది కదా. కంపల్సరీ మ్యాంగోస్ అన్నా అంత ఇవ్వకున్నా water melon అయితే తప్పకుండా ఇవ్వాలి. ఇక్కడైతే ఇంకా నేను ఐస్ క్రీమ్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇలా క్యూబ్స్లా వేసి కూడా పెట్టేశాను. ఇక్కడ నెక్స్ట్ నేను ఇది sharbat చేశాను కదా, అది తీస్తున్నాను అన్నమాట. చూడండి చల్ల చల్ల కూల్ కూల్గా రెడీ అయిపోయింది. చాలా బాగుంది. ఇక్కడ స్వీట్ ఉంటే కొంచెం బాగుంటుందని నేనైతే షుగర్ యాడ్ చేశాను అన్నమాట. ఇక్కడ నేను సబ్జా గింజలు కూడా నానబెట్టి పక్కకు పెట్టాను కదా, అవి కూడా యాడ్ చేశాను. బాడీకి మంచిది కదా, చలవ చేస్తుంది కదా అని. ఇక్కడ ఎంత ఇక పిల్లలకి వాళ్ళ డాడీ జ్యూస్ కోసం అని ఇవి తీసుకొచ్చారన్నమాట. ఇంకా వాళ్ళు ఫుల్ హ్యాపీగా ఉన్నారు. మాకు దీంట్లోనే పోసి ఇవ్వు మమ్మీ అని అంటే ఇంకా అది దీంట్లో పోస్తున్నా అన్నమాట. చాలా బాగున్నాయి కదా. వాళ్ళైతే చాలా ఎంజాయ్ చేశారు, చాలా హ్యాపీగా అనిపించింది వాళ్ళ కోసం ఇలా చేస్తే. చూడండి ఇలా అయితే ప్రిపేర్ చేశాను పిల్లలకి, ఎంత బాగా వచ్చిందో అసలు. బయట జ్యూస్ కూడా అంత బాగుండదు కదా, చాలా బాగా వచ్చింది కలర్ఫుల్గా. ఇంకా దీంట్లో రోజ్ మిల్క్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేస్తారు. నేను ఇక్కడ ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేశాను అనమాట, ఇంట్లో ఉన్న వాటితోనే. రోజ్ మిల్క్ వేస్తే ఇంకా చాలా బాగుంటుంది అంట ఫ్లేవర్. ఇంకా నా దగ్గర రోజ్ మిల్క్ లేదు కాబట్టి నేను న్యాచురల్గా వేసాను అన్నమాట. Only milk water melon add చేసి వేసాను. ఇక్కడ పిల్లలకైతే ఇచ్చేసాను, చాలా బాగుందని చెప్తున్నారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా ఇలా పిల్లలకి ఇంట్లోనే ఏదన్నా మన చేత్తో ప్రిపేర్ చేసి ఇస్తే. బయట ఫుడ్ అసలు వీళ్ళకు పెట్టను నేను, ఏది తీసుకురానివ్వను. వాళ్ళ డాడీ తీసుకొస్తా అని చెప్పినా ఏది పెట్టను. ఎక్కువ వాళ్ళు ఫ్రూట్సే ఇంకా తింటారు కాబట్టి ఈవినింగ్ టైంలో అసలు నేను ఏం చేయను. ఇప్పుడు యూట్యూబ్ వల్ల వాళ్ళకి ఇలా కొన్ని కొన్ని మంచి ఐటమ్స్ చేసిస్తున్నాను అన్నమాట. అసలు నేను ఇంట్లో ఏం చెయ్యను, పిల్లల స్నాక్స్కి అయితే ఏం చేయను. ఈవినింగ్ టైంలో ఫ్రూట్సే కట్ చేసి ఇస్తాను అని చెప్పాను కదా. ఇంకా బయట ఫుడ్ అయితే అస్సలు తినరు పాపం వాళ్ళు, అడగను కూడా అడగరు అసలు. ఇలా హెల్తీగానే ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఇస్తాను అన్నమాట. చూడండి ఇక్కడ ఐస్ క్యూబ్స్ కూడా ఎంత బాగా వచ్చాయి, water melon క్యూబ్స్ కూడా. సమ్మరే కదా అని ఇస్తున్నాను, అంటే ఎప్పటికీ ఇవ్వను ఇలా ఐస్ ఇస్తుంది పిల్లలకి అని మీరు ఏమనుకోకండి. ఒకసారికి ఏమైతేలే వాళ్ళ హ్యాపీనెస్సే కదా కావాల్సిందని అలా ఇస్తున్నాను అనమాట. వాళ్ళు ఇంకా ఐస్ క్యూబ్స్ తింటా అంటారు వాళ్ళు, అందుకే నేను ఐస్ క్యూబ్స్ కూడా ఫ్రిడ్జ్లో ఎక్కువ పెట్టాను, ఏదైనా ఇలా జ్యూస్ చేసినప్పుడే పెట్టిస్తాను అన్నమాట. ఇక్కడ జ్యూస్ తాగేశారు, ఇంకా ఐస్ అది water melon క్యూబ్స్ కూడా తినేశారు. చాలా హ్యాపీగా అనిపించింది వాళ్ళకైతే. అంటే నేను ఇవ్వను కదా ఐస్ క్యూబ్స్ అలా ఇవ్వను కాబట్టి ఇంకా వాళ్ళు షాక్ అయ్యారు, అమ్మ మమ్మీ ఇలా ఇచ్చిందని. ఐస్ క్రీమ్ కూడా కావాలని ఆ రోజే అడిగితే ఇంకా అన్నీ ఒకసారి వద్దు జలుబు చేస్తే అని చెప్పి నేను వాళ్ళని పడుకోబెట్టేశాను. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అంటే ఆఫ్టర్నూన్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇవి ఐస్ క్రీమ్స్ ఇలా బయటికి తీసాను. అప్పటికే వాళ్ళు మార్నింగ్ లేచినప్పటి నుండి అడుగుతున్నారు ice cream mummy, ice cream mummy అంటే ఎర్లీ మార్నింగ్ వద్దులే అని ఆఫ్టర్నూన్ వరకు ఇలా తీసిస్తున్నాను అనమాట. చాలా ఇష్టంగా తింటారు కదా ఐస్ క్రీమ్స్ అయితే పిల్లలు. ఇంకా water melon కట్ చేసి ఇస్తాను కదా ఎప్పటికీ, ఇలా కొత్తగా చేసేసరికి వాళ్ళకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. లాస్ట్ ఇయర్ కూడా నేను అన్ని ఫ్రూట్స్తో ఐస్ క్రీమ్స్ చేసి ఇచ్చాను పిల్లలకి. ఆ వీడియో ఎవరైనా చూడాలనుకుంటే మన ఛానల్లో ఉంది, చెక్ చేయండి. ఇలా చేసిస్తే పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు. చూడండి ఎంత బాగా వచ్చినాయో ఐస్ క్రీమ్స్ అయితే. నేను మిల్క్ యాడ్ చేశాను కాబట్టి కొంచెం వైట్ వచ్చింది కదా ఐస్ క్రీము. పిల్లలు అయితే ఫుల్ హ్యాపీగా ఉన్నారు. ఇలా అప్పుడప్పుడు చేసిస్తే ఏం కాదు పిల్లలకి, ఐస్ క్రీమ్స్ కదా జలుబు చేస్తుంది దగ్గు చేస్తుంది అని ఏం కాకుండా కొంచెం వాళ్ళ హ్యాపీనెస్ కోసం చేసిస్తే పర్లేదులే అని చేసి ఇచ్చాను అన్నమాట. చాలా ఎంజాయ్ చేశారు వాళ్ళైతే. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. పాప సమ్మర్ స్టార్ట్ అయినప్పటి నుండి అడుగుతున్నారు వాళ్ళు water melon juice, water melon juice అని. ఇప్పుడైతే ఇచ్చేసాను. ఇక్కడైతే నేను కూడా టేస్ట్ చేశాను, చాలా బాగుంది. జ్యూస్ కూడా చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి తెలియని వాళ్ళైతే. water melon sharbat అయితే సబ్జా సీడ్స్ వేసి చేస్తాం కాబట్టి చాలా బాడీకి కూడా మంచిది కదా, చలవ చేస్తుంది కాబట్టి ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ సీ అయితే సోంపు వాళ్ళ డాడీ తీసుకొస్తే ఆ సోంపు కూడా దాని మీద వేసుకొని తింటున్నారు, కొత్తగా ట్రై చేస్తున్నారు అనమాట. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. తప్పకుండా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Bye bye.